మమ్మీ వాళ్ళు ఏం చేస్తున్నావు?
మీల్మేకర్ curry చేస్తున్నా. పెద్దవి, చిన్నవి కావు. మనం సరిపోయినా తీసుకున్నా. ఇవి ఇప్పుడు ఇలా ఈ బగానే తీసుకుందాము. ఇలా వాటర్ పోసుకుందాము. వాటర్ పోసి ఇట్లా అందాం దీన్ని. ఇంకా ఇట్లా వాటర్ కొన్ని వాటర్ పోసి ఇట్లా కడిగిన అట్లా అని ఈ వాటర్ తీసేయాలి. ఇప్పుడు ఇలా వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఒక పొంగు వచ్చిన దగ్గర ఉడకబెట్టుకుందాం. ఇంకా ఒక పొంగు వచ్చినాయి కదా, పొంగింది ఒక పొంగు. ఇవి తీసుకుందాం. ఇప్పుడు ఈ నూనె ఇవి వాటర్ ఉన్నాయి కదా, ఇవి వంపుకోవాలి. వాటర్ తీసేసినాం కదా, ఇప్పుడు ఇవి చల్లగానికి వాటర్ పోసుకుందాం, చల్ల నీళ్ళు పోసుకుందాం. మళ్ళీ ఇవి ఇక్కడ పక్కకి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుందాము. ఇక నూనె పోసుకుందాం. ఇప్పుడు పోసారాకు వేసుకుందాము. ఇంకా పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇక మిరపకాయలు కొన్ని. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిగడ్డలు కూడా ఎర్రగా మగ్గాలి మంచిగా. ఇక ఉల్లిగడ్డలు మంచిగా ఉల్లిగడ్డలు కూడా కొన్ని. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. టమాటాలు కూడా మంచిగా మగ్గాలి. ఇలా నూనెలో మగ్గించుకోవాలి టమాటాలు కూడా మంచిగా.
టమాటాలు కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడు కళ్యామాకు వేసుకుందాము. పుదీనా కూడా వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకుందాం. కొత్తిమీర పుదీనా కళ్యామాకు వేసినాం కదా, ఇవి ఇట్లా కలుపుకోవాలి బాగా. మళ్ళీ ఇందులోనే పసుపు వేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ కూడా వేసుకుందాము. ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసినాం కదా, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వాసన పోయిన దగ్గర ఇలా నూనె మగ్గించుకుందాం బాగా. ఇలా వాటర్లకి చల్ల వాటర్ వేసాం కదా, ఇలా గట్టిగా పిండాలి. వాటర్ అంతా తీసేయాలి. నూనె ఇలా ఉంటాయి.
ఇట్లా నీళ్ళు పిండేసి పక్కకు పెట్టుకున్నా.
ఇక ఈ వాటర్ అంతా పిండేసి ఇలా పక్కకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఉల్లిగడ్డ అన్నీ ఇలా మంచిగా మగ్గిన నూనెలో ఈ మిల్ మేకర్ కూడా వేసుకుందాం. మీల్ మేకర్ వేసి ఇట్లా మంచిగా కలుపుకోవాలి. కారం పొడి వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకుందాము. ఇది గరం గరం మసాలా ఇవన్నీ వేసినాం కదా, ఇవి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఇవి బాగా కలిపినాం కదా, ఉప్పు కారము గరం మసాలా అంతా పడడానికి కలుపుకున్నాం. ఇప్పుడు రెండు నిమిషాలు మగ్గాలి ఇది. ఇప్పుడు రెండు నిమిషాలు మగ్గాలి అన్న కదా, రెండు నిమిషాలు మగ్గింది. ఇప్పుడు కొంచెం చింతపులుసు వేసుకుందాం. ఇలా కొంచెం అంతనే. ఇక కొంచెం కొబ్బరి పొడి వేసుకోవాలి, కొద్దిగా అంతనే. కొబ్బరి పొడి ఉడికి వేసినాం కదా, రెండు నిమిషాలు ఇట్లా కలిపి ఊకుందాం. ఇక కొన్ని వాటర్ పోసుకోవాలి.
ఎందుకంటే కొంచెం గ్రేవీ గ్రేవీ ఉండడానికి గ్రేవీ ఉండడానికి కొన్ని వాటర్ పోసుకోవాలి. ఒక రెండు నిమిషాలు వాటర్ పోసినాం కదా, రెండు నిమిషాలు ఉంచుకుంటే కూర రెడీ. ఇక రెండు నిమిషాలు అన్నాయి కదా, మాకు ఇది ఆయిల్ అంతా మంచిగా నీళ్ళు తేలింది. ఇది రెడీ అయిపోయింది కూర. స్టవ్ బంద్ చేసుకుందాం. ఇప్పుడు ఇది ఇప్పుడు దించుకుందాం. కూర రెడీ అయిపోయింది. మీల్మేకర్ curry రెడీ అయిపోయింది.
సో చూసారు కదా, ఎమ్మి ఎమ్మి ఎంత కలర్ఫుల్గా ఉందో, సూపర్ సూపర్ ఉంటుంది. రైస్ పొల్లుగా ఉంటే అన్నంకి మస్తు ఉంటుంది curry.
Super curry. వేడి వేడి అన్నం ఉండాలి, మస్తు ఉంటుంది curry. మటన్ లాగానే ఉంటుంది. నీకు మటన్ లాగానే కనిపిస్తుంది కదా సో నీకు కూడా
మిల్ మేకర్ అంటే మిల్ మేకర్ పన్నీరు, ఈ నాన్ వెజ్ curry తినని వాళ్ళకి ఇదే నాన్ వెజ్ అయిపోతుంది.
సూపర్గా ఉంటుంది.
సేమ్ అట్లనే ఉంటుంది. సో చూసిరు కదండి, ప్రాసెస్ కూడా సింపుల్గా చేసేసింది, ఎక్కువ ప్రాసెస్ ఏం లేదు.
ఎవరైనా చేసుకోవచ్చు, ఇది ఇంట్లో ఉన్న వీటితోటే చేసుకోవచ్చు.
సో ఎవరైనా చేసుకోవచ్చు సింపుల్గా ఈజీగా. వంట రాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం చేసినా ఎక్సలెంట్ అయిపోతుంది curry.
మటన్ చికెన్ తినాలనిపిస్తే టైం టైంకి ఉండదు. మిల్ మేకర్ ఉంటే చాలు, ఇక మటన్ తిన్నామనే ఫీలింగ్ వస్తుంది ఇలా చేసుకొని తింటే.
సో చూసిరు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.